అందరికీ నమస్తే అండి. ఈరోజైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవి వచ్చేసి మనకి 5 mm సైజ్ అనమాట. పర్ల్స్లలో మనకి వచ్చేసి ఇవి ఒక 10 పర్ల్స్ అయితే కావాలండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇవి జంప్ రింగ్స్ అనమాట. నేను సిల్వర్లోనే తీసుకుంటున్నానండి. నేను మంచి హ్యాంగింగ్స్ అయితే తయారు చేసి మీకు చూపిద్దామని చెప్పేసి ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఇవి వచ్చేసి నాకు 12 కావాలన్నమాట. 12 తీసుకున్నాను. 2 ఇయర్ రింగ్స్కి మనకి 12 అయితే ఇవి 12 పీసెస్ అయితే కావాలన్నమాట. ఒక్కొక్క దానికి 6 అయితే కావాలండి. అలా 12 పీసెస్ అయితే తీసుకున్నాను. ఇవి జంప్ రింగ్స్ అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి సిల్వర్లోనే మనకి హ్యాంగింగ్స్ 2 కావాలన్నమాట. ఈ వైర్ అనేది కావాలండి. ఇది ప్లాస్టిక్ వైర్ అన్నమాట. ఈ వైర్ అనేది కూడా కావాలి. ఇది దీంతో మనకి మేక్ చేసుకోవడం అయితే కుదిరిద్దండి. ఈ వైర్ అనేది కావాలన్నమాట. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఫస్ట్ వచ్చేసి మనము ఈ జంప్ రింగ్ అనేది కొంచెము ఓపెన్ చేసుకోవాలండి. ఇలా నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇలా ఇలా ఓపెన్ చేయాలి. ఇలా ఓపెన్ చేసి దీనికి మనము ఇలా ఓపెన్ చేసి దీనికి మనము 5 అయితే మనము వీటికి తగిలించాలన్నమాట. ఈ జంప్ రింగ్కి 5 జంప్ రింగ్స్ అయితే మనం తగిలించాలి. 5 అయితే అయినాయండి. దీన్ని క్లోజ్ చేసేసుకోవాలి. ఇలా ఎక్కడ ఓపెన్ లేకుండా నీట్గా మనం దీన్ని క్లోజ్ చేయాలన్నమాట. చూడండి, ఇలా అయితే ఉంటుంది. ఎక్కడ ఓపెన్ ఉండకూడదు, మనం ఓపెన్ చేసింది ఇలా. ఇప్పుడు ఇవి 6 అన్నమాట. 6కి మనము వచ్చేసి క్లోజ్ చేసింది మాత్రం కొంచెం కూడా ఓపెన్ ఉండకుండా జాగ్రత్తగా దీన్ని క్లోజ్ చేసుకోవాలండి. ఇలా 5 రింగ్స్ అయితే దీనికి మనము జాయింట్ చేయాలి, అంటే ఎక్కించేసుకోవాలి, తర్వాత క్లోజ్ చేయాలన్నమాట. ఇప్పుడు వచ్చేసి ఈ వైర్ ఉంది కదండి, ఇదైతే పక్కన పెట్టేసుకోవాలి. ఈ వైర్కి మనము ఈ ఫస్ట్ ఒక రింగ్లో నుంచి తీయాలి. తీస్తూ ఇప్పుడు ఈ పర్ల్ అనేది ఎక్కించేసుకోవాలి. ఇలా ఇలా ఈ వైర్లో నుంచి తీస్తూ ఇలా ఎక్కించుకోవాలి. ఇప్పుడు మనం ఎక్కించుకున్న ఈ బీడ్ని ఇలా ఒక దానిలో నుంచి ఇంకొకటి తీయాలండి. పక్కనున్న దానికి వెళ్ళే ముందల మళ్ళీ ఇంకొక పూస అనేది ఎక్కించుకోవాలి. తర్వాత పక్కనున్న రింగ్ ఉంది కదా, ఆ రింగునైతే మనము దీనికి ఈ వైర్కి ఎక్కించుకోవాలి.
ఇలా మీకు కొంచెం ఇక్కడ కన్ఫ్యూజ్గా ఉంటుందండి, మీరు కొంచెము దాన్ని గమనిస్తే మనకి అర్థమవుతుంది. ఇప్పుడు మళ్ళీ ఈ వైర్కి మళ్ళీ ఒక పర్ల్ అనేది ఎక్కించేసుకోవాలి. తర్వాత ఈ ఎక్కించుకున్న జంప్ రింగ్ ఉంది కదా, పక్కనే జంప్ రింగ్కే మనము ఎక్కించాలండి. పక్కనే జంప్ రింగ్ ఉంది కదా, ఆ జంప్ రింగ్కి ఎక్కించేసుకోవాలి. ఇలా మనకి అదొక ఫ్లవర్ లాగా ఫామ్ అవుతుందన్నమాట. చూడండి, మళ్ళీ ఇంకొక పర్ల్ ఎక్కించి చూపిస్తాను. ఇది ఎక్కించేసుకోవాలి. దీని పక్కనే ఉన్న ఇంకొక జంప్ రింగ్కి మనము తీసుకోవాలన్నమాట. రెండు జంప్ రింగుల మధ్యలో ఒక పర్ల్ అనేది ఉండేలాగా చూసుకుంటూ మనం ఇంకొక పర్ల్ అయితే సరిపోతుందండి. ఇప్పుడు ఈ పూసని మనము ఇలా ఎక్కించేసుకొని, మనము ఈ వైటే కాదండి, ఏ కలర్స్లోనైనా తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ పక్కనున్న దాంట్లో నుంచి తీయాలన్నమాట. ఇలా ఇలా తీసుకోవాలి. ఇప్పుడు రెండు థ్రెడ్లు కూడా ఒక దగ్గరికే వస్తాయండి. చూడండి, ఇలా రెండు థ్రెడ్స్ ఒక దగ్గరికే వచ్చేసి మనకి ఇలా అయితే ఉంటుంది. చాలా బాగుంటుందండి. ఇది వచ్చేసి మనము ఇప్పుడు ఇక్కడ ఈ థ్రెడ్ అనేది ముడి వేసుకోవాలి, కట్ చేసుకొని ముడి వేసుకోవాలి. ఇలా మనము గట్టిగా నాట్ వేసుకోవాలండి, ఊడిపోకూడదు. మనము ఈ వైర్ లేకపోతే ఇంకొకటి కూడా చేయొచ్చండి. మన దగ్గర పూసలు ఎక్కించుకునే థ్రెడ్ ఉంటుంది కదా, తెగని థ్రెడ్ అనేది ఉంటుంది కదా, వైర్, అలాంటి థ్రెడ్తో కూడా మనము కట్ అది కూడా యూజ్ చేయొచ్చండి. లేదంటే మనకి వచ్చేసి ఇంకొకటి కూడా ఉంటుందండి. మనకి ఇప్పుడు మేకింగ్ చేసేటప్పుడు కట్టుతీగ అనేది ఉంటుంది, మనకి ఇలా సిల్వర్లో ఉంటుంది. ఈ కట్టుతీగ కూడా ఈ వైర్ స్థానంలో యూజ్ చేయొచ్చు అన్నమాట. కాకపోతే నా దగ్గర వైర్ ఉందని చెప్పేసి నేను ఇలా చేశాను. ఇప్పుడు దీన్ని నీట్గా కట్ చేసుకొని కొంచెం దీనికి వేడి చూపించాలండి, లేదంటే ఈ వైర్ అనేది ముడి వేసాం కానీ ఇది కొన్ని రోజులకి ఊడిపోయే ఛాన్సెస్ ఉంటుంది కదా, అందుకనే ఇలా జస్ట్ అలా వేడి చూపించేస్తే చాలండి. దగ్గరికి వచ్చేసరికి మనకి నీట్గా ఇలా ఇలా రెండు తయారు చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని అయితే హ్యాంగింగ్ చేసుకోవటం చాలా తేలికండి. ఇప్పుడు వచ్చేసి మనము ఫస్ట్ ఈ ఫ్లవర్ ప్యాటర్న్ ఒకటి తీసుకొని ఈ హ్యాంగింగ్ అనేది ఓపెన్ చేసుకోవాలి. మనము ఇప్పుడు ఈ హ్యాంగింగ్ అనేది కొంచెం ఇట్లా ఓపెన్ చేసుకోవాలి. తర్వాత మనకి ఈ జంప్ రింగ్ దగ్గర అయితే మనము దీన్ని జాయిన్ చేసేసుకోవాలి. ఇలా ఇలా మనకి మళ్ళీ మళ్ళీ అది ఓపెన్గా లేకుండా నీట్గా దాన్ని ఇట్లా జాయింట్ అనేది కలిపేసుకోవాలి. మనకి ఇది ఎటంటే అటు ఇట్లా హ్యాంగింగ్ అవుతూ ఉంటుందండి. చాలా బాగుంటుంది అన్నమాట. సింపుల్గా చేసుకోవచ్చు, ఈజీగా ఉంటుందన్నమాట. ఇలా అయితే ఉంటుంది. మనము నెంబర్ ఆఫ్ డ్రెస్సెస్ మీదకైతే ఇవి పేరప్ చేసుకోవచ్చు. చిన్న పర్ల్స్ తోటి కూడా చేసుకోవచ్చు అండి, బాగుంటుంది. మనకి వచ్చేసి ఇలా హ్యాంగింగ్ అయితే అవుతాయండి, చాలా బాగుంటాయి అన్నమాట. మనకి ఎవరైనా ఈజీగా పెట్టుకోవచ్చు అండి. లైట్ వెయిట్గా ఉంటుంది, ఎంతసేపు అయినా క్యారీ చేయొచ్చు. ఇది తడిస్తే కలర్ పోతాయి అనేది కూడా లేదు. నేను మొత్తం కూడా సిల్వర్ కలర్ తోటే నేను మేక్ చేశాను. చాలా బాగుంటాయి, పిల్లలకైతే ఇంకా ముద్దుగా ఉంటాయండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది అయితే కామెంట్ చేయండి.